శ్రీ మోదకొండమ్మ తల్లి జ్యోతిష్యాలయం.
రిమాండ్లో ఉన్నటువంటి అఘోరి శ్రీనివాస్ అకౌంట్లో రెండు కోట్లు ఉన్నట్టుగా తేలాయి. మొత్తానికి ఈ ఇంట్రాగేషన్లో మొత్తానికి రిమాండ్ రిపోర్ట్స్లో అనేక సంచలన విషయాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. అయితే ఇప్పుడు ఈ శ్రీనివాస్ నాకు వర్షిణి కావాలి, వర్షిణి నన్ను ఒకే చోట ఉంచండి అంటూ పోలీసులతో గోలగోల చేస్తున్నాడు. అయితే నిన్నటి వరకు ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరిగిందని అందరికీ తెలిసిందే. నన్ను పాకిస్తాన్ బార్డర్లో వదిలేయండి, నేను పోయి పాకిస్తాన్ వాళ్ళతో యుద్ధం చేస్తాను, వాళ్ళని హంతం చేస్తానంటూ పోలీసులతో ఇష్టానుసారంగా గోలగోల అక్కడ పోలీసు వాళ్ళతో కూడా ఈయన చంచల్గూడ సెంట్రల్ జైల్లో యుద్ధం చేసినట్టు తెలుస్తుంది. సో ఎంతసేపు అరుపులు కేకలతోటే పోలీసు వాళ్ళను కూడా నిద్రపోకుండా నిజంగా రచ్చ రచ్చ చేశారట. మొత్తానికి వర్షిణిని ఇక్కడ తీసుకురండి, వర్షిణిని కూడా ఇదే బ్యారెక్లో ఉంచండి, ఇదే జైల్లో ఉంచండి, ఒకే గదిలో మేము ఉంటాము, వర్షిణి ఎక్కడున్నా తీసుకురండి అని చెప్పేసి మరోసారి వర్షిణి గురించి కూడా కేకలు వేయడం, ఇష్టానుసారంగా ఆయన ఏంటి భూత పదజాలం కూడా అక్కడ వాడడం జరిగింది. మొత్తానికి చంచల్గూడ సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి ఈ శ్రీనివాస్ అఘోరి అనే వ్యక్తి మొత్తానికి రాత్రుల్లో అక్కడ కొన్ని పూజలు చేయడం, ఆ నగ్నంగా కూర్చొని పూజలు చేయడం ఇటువంటివి చేస్తున్నాడట. మొత్తానికి ఇవన్నీ చూసి కూడా పోలీసు వాళ్ళు షాక్ అవుతున్నారు. అయితే మొత్తానికి అఘోరి ఒక్కోసారి ఒక్కోలాగా ప్రవర్తించడం అనేది వాళ్ళు ఆయనలో డిఫరెన్షియేషన్ చూస్తున్నారు. అంటే ఎంతసేపు అఘోరి ఒక్కసారి ఒకలా ఉంటుంటే ఒకసారి ఒకలా, ఒకసారి బీరు కావాలంటాడు అక్కడ, ఒకసారి బ్రాండీ కావాలంటాడు, ఒకసారి బిర్యానీ కావాలంటాడు, ఒకసారి నాటుకోడి కావాలంటున్నాడు, ఒకసారి నేను పూజల కోసం నాకు సామాను కావాలి, మరోసారి నాకు వర్షిణి కావాలి, వర్షిణి లేకపోతే నేను అన్నం తినను, పచ్చి మంచులు ముట్టను, నేను ఇక్కడ ఏం చేస్తానో నాకు తెలియదని చెప్పేసి మరో రకంగా మాట్లాడడం జరుగుతుంది. ఇక ఈ ఇండియా పాకిస్తాన్ యుద్ధం గురించి తెలిసిన దగ్గర నుంచి కూడా నన్ను తీసుకెళ్ళి పాకిస్తాన్ బార్డర్లో వదిలిపెట్టండి, నేను యుద్ధం చేస్తాను, మీరు ఎట్లాగ నా కాపలిగా ఇన్నే ఉంటారు, నా కాపలిగా ఉండడం కంటే నన్ను వదిలేసేయండి, నేను యుద్ధం చేసి వస్తాను, లేదంటే నేను పాకిస్తాన్ బార్డర్లో ప్రాణాలు అర్పించి నేను వీరమరణం పొందొస్తానని చెప్పేసి పోలీస్ వాళ్ళతోటి గోల గోల చేయడం ఇదంతా సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే మొత్తానికి ప్రస్తుతానికి మాత్రం మే అంటే పదిహేనో తారీఖు వరకు కూడా రిమాండ్లో ఉండడం జరిగింది. ఈ రిమాండ్ రిపోర్ట్లో కూడా అనేక విషయాలు కూడా పోలీస్ వాళ్ళు అడ అడగడం జరిగింది. మీ అకౌంట్లోకి ఈ రెండు కోట్ల రూపాయలు ఎలా వచ్చాయి, అంతకుముందు వాళ్ళకు మూడు కోట్ల చెక్ ఎలా ఇచ్చావు, ఇదంతా ఏంటి అని పోలీసులు ఆరా తీయగా, నేను పెద్ద పెద్ద పొలిటీషియన్స్ దగ్గర చాలాసార్లు పూజలు చేశాను, ఒక్కొక్క పూజకి పది నుంచి ఇరవై లక్షల రూపాయలు నేను తీసుకొనే పూజ చేస్తాను, దానివల్లనే ఈ డబ్బులన్నీ వచ్చాయి, మరి కోట్ల కోట్ల డబ్బులంతా ఎక్కడ పెట్టారంటే అదంతా మీకు అనవసరం అంటూ పోలీసు వాళ్ళకు కూడా ఇష్టానుసారంగా సమాధానాలు ఇవ్వడం, ఇష్టం వచ్చినట్లు చెప్పడం ఇదంతా జరుగుతుంది. అయితే ఈ ఇంట్రాగేషన్లో చాలా విషయాలు కూడా కొన్ని చెప్పారు, కానీ పోలీసు వాళ్ళు అదంతా కూడా చాలా కాన్ఫిడెన్షియల్గా ఉంచారు. అయితే ఈ యొక్క దందాలకు సంబంధించిన పూజలకు సంబంధించింది మీ వెనుక ఎవరైనా ఉన్నారా, ఇంత ధైర్యం ఏంటి అని పోలీసు వాళ్ళు అడిగినప్పుడు, ఎస్ నా దగ్గర ఉన్నారు, నా వెనుక చాలామంది ఉన్నారు అని ఒక ఇద్దరు పేర్లు చెప్పారు. అయితే ఈ ఇద్దరు పేర్లు అనేది నెక్స్ట్ పదిహేను తారీఖు మళ్ళీ కోర్టులో హాజరుపరిచినప్పుడు ఆ టైంలో బయటకు వస్తే మేబీ ఏమో. సో ఒక ఇద్దరు పొలిటీషియన్స్ ఉన్నట్టు కూడా చెప్పాడు. ఇది అనేక దందాలు నేను చేశాను, అవన్నీ మీకు చెప్పను అన్నట్టుగా కొట్టి పారేస్తున్నాడు ఈ అఘోరి. అయితే మొత్తానికి మాత్రం ఈయన ఒక తెలుగు ప్రొడ్యూసర్ దగ్గర తొమ్మిది లక్షల ఎనభై వేల రూపాయలు తీసుకొని పూజ చేస్తానంటూ ఆ తర్వాత ఆ ఇచ్చినాక కూడా మళ్ళీ కాల్ చేసి ఐదు లక్షలు కోరడం, అది కనుక మీరు ఇవ్వకపోతే మా దగ్గర గన్స్ ఉన్నాయి, కత్తులు ఉన్నాయి, అదేవిధంగా నేను నగ్న ఈ పూజలు చేసి మిమ్మల్ని అంతం చేస్తా అంటూ ఆ ఒక ప్రొడ్యూసర్ని భయభ్రాంతులకు గురి చేయడంతో ఆమె వెంటనే ఉన్నటువంటి ఆ పరిధిలో ఉన్నటువంటి మోకిలా పోలీస్ స్టేషన్లో ఈయన మీద కంప్లైంట్ చేయడం జరిగింది. మేము ఇలా పలాని అఘోరి శ్రీనివాస్ దగ్గర పూజలు చేయించుకున్నాం, ఫస్ట్ ఐదు లక్షల రూపాయలు అడిగి అడిగి ఇచ్చాము, దాని తర్వాత మళ్ళీ ఐదు లక్షలు అడిగితే మళ్ళీ నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు ఇచ్చాము, మళ్ళీ చిల్లర చిల్లర ఖర్చులు కానీ మళ్ళీ ఒక ఇరవై వేలు ఇచ్చాము, మొత్తం పది లక్షలు ఇచ్చాము. దాని తర్వాత మళ్ళీ రెండు మళ్ళీ ఐదు లక్షలు డిమాండ్ చేశాడు. ఐదు లక్షలు అంటే మా దగ్గర లేవంటే, లేదు నేను చేసిన పూజలు ఫలించవు, లేకుంటే మీరు కనుక ఇప్పుడు నాకు ఐదు లక్షల రూపాయలు చెల్లించకపోతే నేను ఏం చేస్తానో, నా మారణ ఆయుధాలతో మిమ్మల్ని ఏమైనా చేస్తాను, నేను పూజలు చేసి ఆ పూజ ఫలించకుండా చేస్తానని మళ్ళీ ఆ ఒక తెలుగు ప్రొడ్యూసర్ని మోకిలా ఉన్న ఉన్నటువంటి ఆ లేడీని భయభ్రాంతులకు వాళ్ళ ఫ్యామిలీని తనని గురి చేయడంతో వాళ్ళు వెంటనే ఆ ఒక మోకిలా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. వెంటనే కేసు ఫైల్ చేయడంతో మోకిలా పోలీస్ స్టేషన్లో కూడా వెంటనే వే ఆయనను వెతికి వెంటాడి వేటాడి వెంటాడి రెండు రోజుల్లో తీసుకొని వచ్చి అటు వర్షిణిని ఇతన్ని ఇటు మన మధ్యప్రదేశ్ అదేవిధంగా ఉత్తరా ఉత్తరప్రదేశ్కి సంబంధించినటువంటి బార్డర్లో వీళ్ళను అరెస్ట్ చేయడం జరిగింది. అక్కడి నుంచి వర్షిణిని అఘోరిని ఆంధ్రప్రదేశ్ అంటే సార్ తెలంగాణకు తీసుకురావడం జరిగింది. తెలంగాణకు తీసుకొచ్చినాక కోర్టులో చేవెళ్లకు సంబంధించినటువంటి కోర్టులో హాజరుపరిచారు. చేవెళ్ళ జడ్జి కూడా మరో పద్నాలుగు రోజులు రిమాండ్ విధించడంతో అక్కడి నుంచి సంగారెడ్డి సబ్ జైలుకి వారిని తీసుకురావడం జరిగింది. సంగారెడ్డి సబ్ జైల్లో కూడా ఆయనను పెట్టే ముందు సంగారెడ్డికి సంబంధించిన జైలు అధికారులు ఈయన మగనా ఆడనా అసలు ఏంటి జెండర్ లేకుండా ఇతన్ని మేము జైల్లోకి తీసుకోవడం, ఈయనకు వైద్య పరీక్షలు చేయించాలంటే మళ్ళీ వెంటనే కోర్టు ఏదైతే ఆర్డర్ పాస్ చేయడంతో ఆయనకు వెంటనే వైద్య పరీక్షలు వెళ్ళి చేయడం జరిగింది. వైద్య పరీక్షల్లో కూడా మొదటిసారి డాక్టర్లు కూడా షాక్ అయ్యారు. ఈయన జెండర్ ఏంటనేది కూడా చాలా కన్ఫ్యూషన్గా ఉంది. సో మరోసారి మళ్ళీ టెస్టులు జడి చేయడం జరిగింది. రెండోసారి టెస్టులు చేసినప్పటికీ కూడా వారు ఏం చెప్పాలో తెలియక సో మొత్తానికైతే ఒక ఫస్ట్ స్టార్టింగ్లో ట్రాన్స్ ఉమెన్గా ఆయనకు ఒక జెండర్ని ఇచ్చారు. అక్కడి నుంచి తీసుకెళ్ళి మళ్ళీ చంచల్గూడ సెంట్రల్ జైల్లో వేయడం జరిగింది. సెంట్రల్ జైల్లో వెళ్ళినాక మళ్ళీ పద్నాలుగు రోజుల్లో విచారణ జరిగింది. పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. ఆ పద్నాలుగు రోజులు కూడా కొన్ని విషయాలు జడ్జి గారికి చెప్పారు. మళ్ళీ పోలీస్ వాళ్ళు మరో పద్నాలుగు రోజులు కోరడంతో మే పదిహేనో తారీఖు మళ్ళీ గడువు ఇచ్చారు. అయితే దాని తర్వాత పద్నాలుగో తారీఖు ఏదైతే జడ్జి ముందు ఆయనను హాజరుపరిచారో ఆ కోర్టులో ఆయనకు అప్పుడు జెండర్ మగాడని తేల్చేశారు. అంటే అంతకుముందుకు ఏదో ఒక జెండర్ ఉండాలి కాబట్టి ఏదో ఒకటి చెప్పేశారు. కానీ మళ్ళీ తర్వాత జెండర్ తను మగాడే, ఆ, ట్రాన్స్జెండర్ కాదు, ఇటు అమ్మాయి కాదని చెప్పేసి తేల్చి పడేశారు. మొత్తానికి మగాడని మాత్రం తేల్చేసింది. అంటే గతంలో కూడా sri varshini ఇతను మగాడే నేను చాలాసార్లు చెప్పాను, మీరు ఎవరు వినలేదని కూడా ఆమె అనేక వీడియోస్లో చెప్పడం జరిగింది. ఆ విధంగానే ఇప్పుడు అఘోరి శ్రీనివాస్ అనే వ్యక్తి మగాడని తేలింది. దాని తర్వాత ఇప్పుడు మరో పదిహేనో తారీఖు వరకు, అంటే రెండో తారీఖు కోర్టుకు తీసుకొచ్చినాక మళ్ళోసారి పదిహేనో తారీఖు వరకు కూడా పోలీస్ వాళ్ళు గడువు కోరుకున్నారు. ఎందుకంటే ఆయన దగ్గర నుంచి ఇంకా చాలా విషయాలు బయటకు తీయాలి, విచారణలో భాగంగా ఇంకా ఈయన వెనుక ఎవరున్నారు, ఇన్ని కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి, ఎటువంటి దందాలు చేస్తున్నాడు, అమ్మాయిలను ఎందుకు టార్గెట్ చేస్తున్నాడు అన్న విధంగా పోలీసులు ఆరా తీయడానికే మొత్తానికి ఆ నిజాలు రాబట్టడానికి పదిహేనో తారీఖు వరకు గడువు తీసుకున్నారు. ప్రస్తుతానికి పదిహేనో తారీఖు వరకు రిమాండ్లోనే ఉన్నాడు. అయితే ఈలోపు మళ్ళీ ఆయన అంటే దానికి ముందు కూడా ఈ అఘోరి అనేక మంది ఆడవాళ్ళను కూడా మోసం చేసినట్లు అనేక అంటే ఒక్కొక్క వీడియో రోజు బయటికి రావడంతో అందరూ షాక్ అయ్యారు. అయితే దాని తర్వాత సో ఒక వ్యక్తి మెడలోటి వెండి తాళి కట్టాడు. ఆ వెండి తాళి కట్టినాక ఆ వెండి తాళి తెంపుకొని ఆధ్యాత్మికతతో ఆమె దగ్గరకు వచ్చినప్పుడు నిన్ను ప్రేమిస్తున్నాను, నేను పెళ్లి చేసుకుంటాను, నిన్ను మొత్తం చూసుకున్నాను, నీ కోసం నీకు ఒక గోశాల పెడతాను, ఒక ఆశ్రమం పెడతాను, ఆ ఆశ్రమం అంతా నువ్వే చూసుకో అని చెప్పేసి రాధికకు మాయ మాటలు చెప్పి ఆమె మెడలో ఉన్నటువంటి ఆ వెండి తాళి తీసుకొని అదేవిధంగా ఆమె దగ్గర నుంచి మూడు లక్షల నలభై వేల రూపాయలు డబ్బులు కూడా తీసుకున్నట్లు ట్రాన్సాక్షన్స్, ఫోన్పే డీటెయిల్స్ అన్నీ కూడా మనకు మొత్తానికి ఆమె మీడియా ముందుకు వచ్చి అన్నీ బయట పెట్టడం జరిగింది. ఆ తర్వాత తప్పకుండా ఆయనను అరెస్ట్ చేయాలి, ఇట్లాంటి ఆడవాళ్ళని చాలామందిని మోసం చేయడం నేనే కాదు, నాలాంటి బాధితులు కూడా చాలామంది ఉన్నారు. చాలామంది దగ్గర ఇట్లా పూజల పేరుతో డబ్బులు వసూలు చేసి మళ్ళీ భయభ్రాంతులకు గురి చేయడం, బెదిరించడం, లేకుంటే నువ్వు ఎవరికైనా చెప్తే చంపేస్తానని ఇలా ఈ రకంగా భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత మళ్ళీ పద్నాలుగు రోజుల రిమాండ్ తర్వాత మళ్ళీ కరీంనగర్ ప్రాంతంలో ఒక మహిళ ఆయన మీద రే అటెంప్ట్ టు రేప్ కేసు అనేది కేసు నమోదవడం జరిగింది. సో మళ్ళీ బెయిల్ వస్తుంది అనుకునే క్షణంలోని మళ్ళీ అటెంప్ట్ రేప్ అనే కేసు నమోదు చేయడం, ఆ మహిళని కూడా కరీంనగర్ సంబంధించినటువంటి మహిళ, ఆ మహిళని ఆధ్యాత్మికం పేరుతోటి ఆంజనేయ స్వామి గుడికి రమ్మన్నాడు. అక్కడ నుంచి ఒక కెనల్ దగ్గరికి తీసుకెళ్ళాడు. అక్కడ ఈమె ప్రైవేట్ పార్ట్స్ పట్టుకునే ప్రయత్నం చేశాడు, ముట్టుకోవడానికి ప్రయత్నించాడు. అక్కడ నుంచి ఆయన కొండగట్టుకు తీసుకెళ్ళాడు. కొండగట్టుకు తీసుకెళ్లే సమయంలో కూడా ఆమెను రేప్ చేయడానికి చాలా ప్రయత్నించాడు. రేప్ చేసినాక ఆమెను ఇష్టానుసారంగా ఎక్కడ పడితే అక్కడ టచ్ చేయడం జరిగింది. దాని తర్వాత ఆ అమ్మాయితో నువ్వు గనక నేను ఇలా చేశానని ఎవరికైనా చెప్తే నిన్ను తప్పకుండా నేను చంపేశానని ఆమెకు భయభ్రాంతులు కి గురి చేయడంతో ఆ అమ్మాయి కూడా ఎక్కడ చెప్పలేదు. ఆ తర్వాత ఈ అఘోరి జైలుకి వచ్చి పద్నాలుగు రోజుల తర్వాత రిమాండ్ తర్వాత కోర్టులో హాజరుపరిచే టైంలో ఈమె వచ్చి కేసు పెట్టడం జరిగింది. సో ఇదంతా కూడా అఘోరి ఇలా ఒకరు కాదు ఇద్దరు కాదు చాలామంది అమ్మాయిలను టార్గెట్ చేస్తూ కన్యలనే, ఆ కన్యలను కూడా పూజల కోసం టార్గెట్ చేస్తూ మా అంటే ఆధ్యాత్మికం పేరుతోటి సనాతన ధర్మం అని అడ్డు పెట్టుకొని ఒక నిజంగా ఈ సనాతన ధర్మం పరువు తీసేలా ఇలా ప్రవర్తించడం జరిగింది. ఇటు అఘోరి అని చెప్పుకొని, ఇటు నాగసాధువులు అని చెప్పుకొని, అఘోరి నాగసాధువుని అనేక సార్లు మీడియా ముందు ఆయన ప్రచారం చేసుకోవడం, ఆ ప్రచారంలో భాగంగా హిందూ సనాతన ధర్మంకు సంబంధించిన అఘోరాల విలువ వాళ్ళకు విలువలు లేకుండా చేయడం జరిగింది. అంటే హిందూ సనాతన ధర్మాన్ని కూడా అఘోరపరిచేలా ప్రవర్తించడం, అధికారుల మీద ఇష్టానుసారంగా బూతులు మాట్లాడడం, ఇదంతా కూడా మనం అనేక వీడియోస్లో చాలాసార్లు చూడడం జరిగింది. మొత్తానికి ఇవ ఈ పరిణామాలన్నీ పరిగణనలోకి తీసుకొని ఇటు పోలీస్ అధికారుల మీద కూడా చాలాసార్లు టోల్గేట్లో కూడా ఈయన చేసినటువంటి రాదంతం అంతా ఇంత కాదు. అక్కడ కూడా పోలీస్ వాళ్ళ మీద భూతు పదజాలం వాడడం, పోలీస్ వాళ్ళ మీదకు త్రిశూలం తీసుకొని వెళ్ళి కొట్టే ప్రయత్నం చేయడం, ఇటువంటి అన్నీ అనేక సార్లు చేయడం జరిగింది. ఇదంతా కూడా పోలీస్ వాళ్ళు సరే సనాతన ధర్మం గురించి ఒక అఘోరి వచ్చాడు, ఆధ్యాత్మికం లోక కళ్యాణం కోసం వచ్చాడన్న ఒక మంచి ఆలోచనతోటి వాళ్ళు కూడా సరే ఏది చేసినప్పటికీ ఏది తిట్టినప్పటికీ చేయి మీదికి చేసుకున్నప్పటికీ కూడా పోలీస్ అధికారులు కూడా చూసి చూడనట్టుగా వదిలేశారు. ఈయన చూసి చూడనట్టు వదిలేసినప్పుడు అది నిలబెట్టుకోకుండా ఈయన ఆగడాలు, ఈయన పోకడాలు ఇంకా మరింతగా దారుణంగా చేయడం మొదలుపెట్టాడు. గుడులకు పోయి అక్కడ గుడిలోకి రాకుంటే అక్కడ పెట్రోల్ పోసుకొని నేను చనిపోతానని బెదిరించడం, అక్కడంతా రాదంచడం, మళ్ళీ పోలీసు వాళ్ళు వచ్చి ఆయన ఏదైతే అర్ధ నగ్నంగా ఉన్నటువంటి అతన్ని మళ్ళీ బట్టలు తొడిగించి గుళ్ళోకి వెళ్ళి మళ్ళీ దర్శనం చేయించుకోవడం, ఇదంతా మనం మీడియాలో చూస్తూ వచ్చాం. దాని తర్వాత మళ్ళీ ఒక ఫ్యామిలీ దగ్గరికి పోయి ఆసరా కోసం, ఆశ్రయం కోసం అని వెళ్ళి వర్షిని బుట్టలు వేసుకొని మాయమాటలు చెప్పి వాళ్ళ పేరు వాళ్ళ దగ్గర ఒక వారం రోజుల పాటు ఉండి వర్షినితోటి ఏకాంతంగా ఒక రూమ్లో పూజలు చేయడం, ఆమెను వశింపజేసుకోవడం, వశీకరణ చేసుకోవడం, ఒక మందు పెట్టడం, ఇదంతా కూడా జరిగిపోయిందని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చెప్పుకొచ్చడం జరిగింది. మొత్తానికి వర్షిని తీసుకొని పది రోజుల పాటు మళ్ళీ ఎక్కడికో వెళ్తే మళ్ళీ వీళ్ళ అన్నదమ్ములు కలిసి వర్షిని పట్టుకొని తీసుకొని మళ్ళీ ఇంటికి వచ్చారు. మళ్ళీ అక్కడి నుంచి వర్షినికి ఒక ప్రముఖ ఛానల్ ఉద్యోగం జరిగింది. మళ్ళీ ఆ ఒక్క రోజులో ఇంటికి తీసుకొచ్చే క్రమంలోనే ఆమెకు వైద్య పరీక్షలు చేసిన అనంతరం ఒక దగ్గర వాష్రూమ్ కని వెళ్ళి ఆ బస్ స్టాండ్లో నుంచి అక్కడి నుంచి అక్కడ పారిపోవడం, అక్కడి నుంచి ఒక ప్రముఖ ఛానల్ ఒక ఆమెకు ప్లేన్లో ఎక్కించడం, ఆ ప్లేన్ నుంచి ఢిల్లీకి పోవడం, ఆ ఢిల్లీలో మళ్ళీ వీళ్ళిద్దరు పెళ్లి చేసుకోవడం. సో ఇదంతా కూడా మనకు తెలిసిందే. మొత్తానికి పెళ్లి చేసుకొని అంగరంగ వైభవంగా అక్కడ ఎవరో వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయించి మొత్తానికి అదంతా లైవ్లో ఇచ్చి లైవ్లో మేము పెళ్లి చేసుకున్నాం, గత జన్మలో మేము ప్రేమికులం, ఇప్పుడు పెళ్లి చేసుకున్నాం, మేము కలిసి ఉంటాం, మమ్మల్ని ఎవరు విడదీయలేరు, మాది జన్మ జన్మల బంధం, మాకు ఎవరు అడ్డు రావద్దు, మా బ్రతికేదో మా బ్రతకనివ్వండి, మేము మీ ఇంకా మీ తెలుగు రాష్ట్రాలకు రా అంటే వీళ్ళు ఏదో తెలుగు వాళ్ళు కాదంటే మీ రాష్ట్రాలకు మేము రా, మేము కేదార్నాథ్లోని ఉత్తరాఖండ్లోనే ఉంటామని చెప్పేసి అటు వర్షం చెప్పడం, ఇదని చెప్పడం, మమ్మల్ని అనవసరంగా మా గురించి తప్పుడు వ్యాఖ్యలు చేస్తున్నారు, తప్పుడు రాతలు రాస్తున్నారు, తప్పుడు వీడియోలు వేస్తున్నారు, వాళ్ళందరికీ నేను శాపం పెడుతున్నా, వాళ్ళందరినీ తొందరగా నా మంత్రాలతో నా శక్తులతో నేను హంతం చేశాను అంటూ మీడియా వాళ్ళకు కూడా శబదాలు చేసి శాపాలు పెట్టాడు ఈ అఘోరి. చివరికి ఈ మోకిలా పోలీస్ స్టేషన్కి సంబంధించిన పోలీసు వాళ్ళు వెంటనే ఆ కంప్లైంట్ చేయడంతో ఆయన ఎక్కడ ఉన్నా కూడా ఆ వర్షిని ఆమెని తీసుకొని వచ్చి ఈరోజు అరెస్ట్ చేయించి మొత్తానికి ప్రస్తుతానికి పద్నాలుగు రోజుల రిమాండ్లో ఉంచారు. పద్నాలుగు రోజుల తర్వాత మళ్ళీ పదిహేనో తారీఖు వరకు మళ్ళీ రిమాండ్ పొడిగించింది కోర్టు కూడా. సో మొత్తానికి ఈ యొక్క ఈ అఘోరి విషయంలో కూడా చాలా విషయాలు బయటకు వచ్చాయి. వెనక చాలామంది పొలిటీషియన్స్ ఉన్నారని చెప్పేసి, కోట్ల కోట్ల డబ్బు అనేది ఎక్కడి నుంచి వచ్చింది, ఇది ఈ ఇద్దరు మహిళలు కాకుండా ముగ్గురు మహిళలు కాకుండా ఇంకా చాలామంది మహిళలు కూడా ఈయన టార్గెట్ చేసి వాళ్ళతో కూడా చాలా పనులు చేయించి ఉన్నాడని చెప్పేసి కూడా అనేక విషయాలు కూడా వెల్లడవుతున్నాయి. అనేక విషయాలు కూడా ఇంటరాగేషన్లో భాగంగా చాలా విషయాలు పోలీస్ వాళ్ళకు చెప్పుకొచ్చాడు. ఈయన వాళ్ళ విక్టిమ్స్ కూడా వాళ్ళ పేర్లు చాలా కాన్ఫిడెన్షియల్ గురించి ఇప్పటిదాకా బయటకు తీసుకురాలేదు. మొత్తానికి మాత్రం అఘోరి ఈ యొక్క ఇంట్రాగేషన్లో ఈ విస్తుపోయే నిజాలను కూడా ఒక్కొక్కటి బయటకు వచ్చాయని చెప్పాలి. మొత్తానికి అఘోరికి మరి నిజానికి శిక్ష పడుతుందా, బెయిల్ వస్తుందా, అసలు ఏం జరుగుతుంది మొత్తానికి? అంటే ఈయన చేసినటువంటి వ్యవహారాలు, ఈ మోసాల వల్ల జైలు పదేళ్ల జైలు శిక్ష వేస్తుందా, లేదంటే కంప్లీట్గా కం కంప్లీట్గా జీవిత ఖైదీగా ఉంచుతున్నారా, లేకపోతే ఉరి శిక్ష వేస్తుందా అనేది కూడా ఏమాత్రం తెలియదు. బట్ ప్రస్తుతానికి మాత్రం అఘోరి యుద్ధం చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా, పూజలు చేస్తా, వర్షిణి కావాలని చెప్పేసి కేకలు అని వేస్తూ నిజంగా జైల్లో ఆయన ఇష్టానుసారంగా ఏది పడితే అది మాట్లాడుతున్నాడు. ప్రస్తుతానికి మాత్రం ఈ పదిహేను రోజులలో మరి ఇంకా చాలా విషయాలు బయటకు వచ్చాడు. మరి అఘోరికి నిజంగా జైలు శిక్ష పడుతుందా, అసలు ఏం జరుగుతుంది అనేది మళ్ళీ పదిహేనో తారీఖు వస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది. సో అంతవరకు మనం వెయిట్ చేయాల్సిందే.
శ్రీ మోదకొండమ్మ తల్లి జ్యోతిష్యాలయం.